మీ పేరేంటి?
కళ్యాణ్ అన్న.
ఎవరు?
విజయవాడ.
ఏంటి సినిమా హరిహర వీరమల్లు మీద ఏంటి ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
చాలా బాగుంటుంది అన్న, చాలా హోప్స్ ఉన్నాయి ఫ్యాన్స్కి అయితే.
అంటే ఫస్ట్ టైం కదా ఎలాంటి ఎలాంటి క్యారెక్టర్ చేయడం పవన్?
అవును అన్న, ఫస్ట్ అయినా కొంచెం బాగా చేస్తారని ఇంకా
హిస్టారికల్ క్యారెక్టర్.
అవును.
చాలా లేట్ అయింది కదా సినిమా రావడం, ఐదేళ్ళు అయింది కదా
అన్న. రెండు రోజులైనా రెండు నెలలైనా మూడు రెండు సంవత్సరాలైనా ఆగుతాం అన్న అన్నయ్య కోసం.
ఏ బాగా ఎక్స్పెక్టేషన్ చేసి దీని మీద ఉందా ఓజీ మీద?
అన్న రెండింటి మీద అన్న. ఓజీ ఒక్కన్న అయితే హరిహర వాళ్ళ మీద ఒక్కన్న అన్న.
సంగమం ఉందా?
అవునన్న.
అన్న ఎలా ఉంటుంది సినిమా?
ఆయన సినిమాలోనే కాదండి, బయట కూడా హీరో అండి. పేదలకు అన్నం పెట్టే దేవుడు ఆయన. ఆయన రాజకీయాల్లో రాదు రాదు అన్నారు, లాక్కున్నారు. అందరికన్నా ఫుడ్ పెడతారు. సినిమా బాగుంటుందండి. ఇలాంటి సినిమాలు ఎవరు చేయరండి, ఏ హీరోలు కూడా అంత బాగా చేశారు. హీరో అనేది పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకోండి. అది ఏ హీరో అయినా సరే ఆయన చూసి ఆయన తెర మీద కనబడితే చాలా అనుకున్నారు. ఆయన ఊ అంటేనే పడిపోయి చచ్చిపోయేట్టున్నారు జనాలు ఇక్కడ. అది మెగా మెగా ఫ్యామిలీ అనేది బాడీ బాడీలో అండి. ఆయన ఉలుకు రత్నంలోంచి వచ్చింది ఫ్యాన్స్ అనేది అభిమానం.
అన్న ఎలా ఉండొచ్చు సినిమా?
సినిమా అయితే సూపర్ అన్న. సినిమా ఎలా ఉన్నా పవన్ కళ్యాణ్ కోసం చూస్తాం. అది ఫ్లాపా హిట్ అని కాదు, అది టికెట్ రేటు పెంచారా పెంచలేదా, పెంచకపోయినా పర్వాలా. మా అన్నయ్యకి పదిహేను రూపాయలు అప్పుడే మంచి రేట్లు వచ్చినాయి, ఇంకా పెంచారు. మేమేంటో చూపిస్తాం, కళ్యాణ్ బాబు కల్ట్ ఏంటో చూపిస్తాం. నరనరాల్లో ఇప్పుడు అమ్మా నాన్న పవన్ కళ్యాణ్ అంతే.
ఆయన డిప్యూటీ సీఎం ఫస్ట్.
ఫస్ట్ సార్ వస్తుంది సినిమా.
అందుకే అందు సార్ డిప్యూటీ సీఎం అని కాదు, ఆయన ఈయన చెప్పాడు, పదవి అనేది అధికారం కోసం ఏదో అహంకారంతో వచ్చింది కాదు, అది ఆయన కష్టపడితే వచ్చింది. పదేళ్ళ కష్టానికి పదేళ్ళ కష్టానికి ఈ రోజు ప్రతిఫలం చూస్తారు రేపు పొద్దున. అది
ఫస్ట్ అంటే కదా ఎలాంటి క్యారెక్టర్ వేయడం
ఫస్ట్ టైమే, ఫస్ట్ టైం సూపర్.
పర్లేదు, సూట్ అవుతారు దీనికి ఆయన. అంటే అంటే ఎప్పుడు కొంచెం మోడర్న్ అది ఉంటాడు కదా ఆయన.
ఆయన బంగారంలో ఉన్నాడు అన్న. అన్న మోడర్న్ కంటే ప్రతిసారి అదే సినిమాలు చేస్తే ఎవరు చూస్తారన్నా? అది మోడర్న్ గా ఉంటేనే కదా. ఆయన అసలు బంగారంలో ఉన్నాడు. ఆయన ఎలా ఉన్నా మేము చూస్తాం. ప్యాంట్ మీద ప్యాంట్ అయితేనే చూసాం.
మీ పేరు?
పేరు పవన్ కుమార్ సార్. పవన్ కుమార్.
పవన్ కుమార్ గారు.
అవును సార్.
పవన్ కళ్యాణ్కి ఏంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఇంతలా ఎందుకు?
ఆ చిన్నప్పటి నుంచి ఒక ఒక తెలియని అభిమానం సార్. మా ఫ్యామిలీ నుంచి ఫస్ట్ నుంచి అలా అభిమానం సార్. అందువల్ల
మీరే కదా జనం అందరిలో కూడా ఇంత ఒక కల్టులా ఉంటాడు కదా, ఏంటి రీజన్?
అంటే తన న్యాచురల్ యాక్టింగ్ కానీ తన స్టైల్ కానీ ఎప్పుడు ప్రతి సినిమాకు కూడా మేము ఫస్ట్ అయితే కన్ఫామ్గా బుక్ చేయించుకొని ఎలాగైనా వెళ్తాం సార్. ఇప్పుడు కూడా అందుకనే వచ్చాను సార్ థియేటర్.
ఇది ఎలా ఉండొచ్చు ఇది?
చాలా బాగుంది సార్. అసలు కన్ఫామ్గా పెద్ద హిట్ అవుతుంది అనుకుని భావిస్తున్నాను సార్.
ఏ అంటే ఫస్ట్ టైం కదా ఈ క్యారెక్టర్ చేయడం, వెళ్తుందా అని
చాలా బాగుంది సార్ కన్ఫామ్గా. ఇప్పుడు ట్రైలర్లో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. సినిమా కూడా చాలా బాగుంది సార్. అది తర్వాత పొలిటీషియన్ పొలిటీషియన్కి వచ్చాక నాలుగేళ్ళ తర్వాత ఫస్ట్ టైం కాబట్టి సినిమా చాలా పెద్ద ఇదే ఫస్ట్ సినిమా కాబట్టి చాలా అయిపోయింది, చాలా బాగా హిట్ అవుతుంది అని చెప్పి మాకు విజయవాడ ప్రజలందరూ మాక్సిమం నాయుడుస్ మన పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఫస్ట్ రోజే ఉంటారు సార్.
గెలిచాక గెలిచాక ఇదే ఫస్ట్.
తారీఖు ఇరవై ఏడు తొమ్మిది నెల ఇరవై ఏడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కాదు, ఇండస్ట్రీలో నాకు అభిమానం. ఎన్టీ రామారావు తర్వాత పవన్ కళ్యాణ్.
తెలుగు రాష్ట్రాలకు ఒక్కడే దేవుడు.
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
Kalyan Babu.